శ్రీ మొక్కపాటి నరసింహశాస్త్రి గారి బారిష్టర్ పార్వతీశం ముప్పై మూడవ భాగం, ఇరవై ఆరు రెండు ఇరవై ఐదు. మహాశివరాత్రి శుభాకాంక్షలతో స్వాగతం. పార్ట్ త్రీలో పద్దెనిమిదవ అధ్యాయం. మద్రాసు వెళ్ళాడు బారిస్టర్ పార్వతీశం. అక్కడ ప్రకాశం పంతులు గారిని మొదలైన వాడిని కలిశాడు. ఆయన నా దగ్గరే రా, నేనే అప్రెంటిస్ ఇస్తానన్నాడు. చాలా సంతోషం వెళ్ళింది మిత్ర మిత్రులిద్దరికి కూడా. అందరూ తిరిగి వచ్చారన్నమాట. తర్వాత ఏం జరిగిందో, నేను మద్రాసు నుంచి వచ్చిన తర్వాత కాలగమనం మళ్ళీ మందగించి ఏం తోచేది కాదు, ఏమీ కాలక్షేపం అయ్యేది. ఊళ్ళో ఎవరితోనైనా కొంచెం సేపు మాట్లాడదామా అంటే లండన్ కబుర్లు ఏమైనా చెప్పండి అని ఏవో వెర్రి మొర్రి ప్రశ్నలు. అక్కడ పెళ్ళిళ్ళు అవుతాయా అండి, ఆ పిల్లలు వాళ్ళు మామూలుగా పుడతారా అండి, వాళ్ళకి పుట్టగానే ఇంగ్లీష్ ఎలా వస్తుందని, తమరక్కడ ఎవరిని పెళ్లి చేసుకోకుండా వచ్చేసారేమిటని, అలా ఏవేవో దవడ చవట ప్రశ్నలు వేసి నన్ను ఎలాగైనా బోల్తా కొట్టించి నా చేత ఏవేవో రహస్యాలు పలికించాలని ప్రయత్నం చేసేవాడు. నేనేదో కొన్ని రహస్యాలు నలుగురిలోనూ చెప్పకుండా దాచుకొని ఉంటానని, అవి ఎలాగైనా నా చేత తమరు తెలివితేటలతో ప్రశ్నలు వేసి పైకి కక్కించాలని వాళ్ళ ఉద్దేశం. అందుకు ఎన్ని రకాలుగానో ప్రశ్నలు వేసేవాళ్ళు. వాళ్ళ ధోరణి, వాళ్ళ ప్రశ్నలు అడిగే తీరు, వాళ్ళ ఉడుపు నేర్పు అన్నీ చూస్తే వీళ్ళందరూ కూడా ఏ చదువు సంధ్యలు తెలివితేటలు లేకపోయినా తమ పను ఇతరుల పను భుజాన వేసుకొని మూడు వందల అరవై ఐదు రోజులు ప్లీడర్ల ఇళ్ల చుట్టూ తిరగటం బాగా అలవాటు పడ్డవాళ్ళని ఈ వాక్చాతుర్యము తమరు కోరిన సమాధానం కోసం అనువైన ప్రశ్నలు వేయడం బాగా నేర్చుకున్నవారు. ఎవరైనా వెళ్ళటం కానీ రాతోటి ఎవరితోటి అనవసరంగా బాతా కానీ చేయటం కానీ అన్నీ మానేసుకోండి. మద్రాసు నుంచి వచ్చేటప్పుడు చాలా రకాల పుస్తకాలు, కొన్ని కొత్తవి కొన్ని పాతవి కొనుక్కొచ్చా. అందులో అమూల్యమైన గ్రంథం సావర్కర్ రాసిన భారత స్వాతంత్ర సమర, ఇండియన్ వార్ ఆఫ్ ఇండిపెండెన్స్ అనే పుస్తకం కొంత శిథిలమైన ఎలాగో దొరికింది. ఆ పుస్తకము అనిబిసెంట్ అమ్మగారి హోమ్ రూల్ ఉద్యమాన్ని గురించి వ్రాసిన పుస్తకాలు, అలాగే గోఖల్ గోఖలే, మాలవీయ మాలవ్య, లజపతి రాయ్, నౌరోజీ మొదలైన భారతీయుల పుస్తకాలు కొన్ని సంప ఇంకా రకరకాల సాహిత్య గ్రంథాలు, సాంస్కృతిక సంబంధమైన పుస్తకాలు కూడా ఎన్నో కొనుక్కొని ఇవన్నీ ముందుకేసుకొని రాత్రింబవళ్ళు ఎంఏ పరీక్ష చదివినంత దీక్షతో చదవటం ప్రారంభించి చదివిన కొద్దీ ఎంతో ఉత్సాహంగాను విజ్ఞానదాయకంగాను ఇంకా ఇంకా చదవాలనే ఆసక్తి కలిగించేటట్లుగా ఇలా కొన్ని మాసాలు గడిచి తాత్కాలిక ఉపయోగం లేని గ్రంథాలు ఎన్ని ఎంతకాలం చదవగలను, అంచేత మళ్ళీ ఏం చెయ్యడము, ఎక్కడ ఉండటమా అని తర్జన భర్జనలు నాలో బయలుదేరి. ఈ లోపల నాకు తెలియకుండా నా భార్య పది రోజుల పాటు ఇక్కడ ఉండే పద్ధతిని పంపించమని మా అమ్మ మా నాన్న చేత ఉత్తరం రాయించింది. అంచేత ఒకరోజు తెల్లారేసేవారు ఆవిడ ప్రత్యక్షమైంది హఠాత్తుగా. నేను తెల్లబోయి సూర్యోదయం అవుతున్న సమయం చంద్రోదయం ఎలా అయిందా అనుకొని నిశ్చేష్టుడిని చంద్రబింబం కేసు చూస్తూ ఉండి ఇంతలో ఇంకా మెలకువ రాలేదా అని మందర స్థాయిలో మధుర వాక్కు వినపడింది. అప్పటికి పూర్తిగా మెలకువ చైతన్యం వచ్చాయని కలిగిన చైతన్యం ప్రదర్శిద్దామనుకుంటే నా ఊహ గ్రహించి ఆ అమ్మాయి తుర్రుమని మా అమ్మ దగ్గరికి పరిగే. నాకు పొంగి వచ్చిన ఉత్సాహం సగం చల్లారి. కొన్నాళ్ళు మళ్ళీ కాలం వేగం పుంజుకొని పెరిగెత్తుతారు. పదిహేను రోజులు పదిహేను నిమిషాల్లా గడిచి మా మాటలు చేష్టలు ఒక క్రమంలో వ్రాసి పెడితే ఎలా ఉంటుందో అనే భావన చాలాసార్లు కలిగి ఆ ప్రయత్నం కోసం కాగితం కలం పుచ్చుకునేటప్పటికి ఏదో వికసిత వదనం, విడివడని గులాబీ మొక్క, అందని లో కనపరిచే ఇందీవర చిలక పలక పలుకు, కోకిల గానం వగైరా ఏవేవో కనపడ్డం వినబడ్డమే కానీ విస్పష్టంగా చెప్పడానికి వ్రాయటానికి ఏ ఒక్క మాట జ్ఞప్తికి వచ్చే. అంచేత ప్రాణం విసిరి ఆ కాగితం కలం అక్కడే విసిరేసి నా వాస్తవిక స్వప్నంలో జారిపోయాం. పదిహేను రోజులు కాగానే ఆ కలలు ఆశలు రేకెత్తించిన మనిషి ఇట్టే మాయమైపోయి ఒకరోజు సూర్యోదయాన్ని అంధకారమే మిగిలింది. మరో పదిహేను రోజులు ఏమీ తోచ కాలవ గట్లను, చెరువు గట్లను, చేల గట్లను సంచారం చేస్తూ కాలక్షేపం చేస్తూ అప్పటికి మనసు కుదుట పరుచుకొని మా పితా మాతాపితలకు అంత ఇష్టం లేకపోయినా మదరాసుకు ప్రయాణం కట్టి అక్కడ మైలాపూర్లో ఒక ఇంట్లో వసతి ఏర్పాటు చేసుకొని మంచి రోజు చూసి నా ప్లీడరీ వృత్తి ప్రారంభించాలనే సంకల్పంతో బల్ల కట్టా. బల్ల అంటే చులాగ్గా కట్టాను కానీ తక్కినవన్నీ అంత తేలిగ్గా త్వరగా ఎలా జరుగుతాయి? మద్రాసులో ప్రవేశించగానే పేరి నారాయణమూర్తి గారి దర్శనం చేసుకుని కొంతకాలం మద్రాసులో ఉండ నిశ్చయించుకున్నాను. అది స్థిరమైన కాకపోయి కొంతకాలం వారి ఆఫీసులో జూనియర్గా చేర్చుకోవాల్సిందని. చాలా సంతోషం బాబు, మీరెప్పుడో తప్పక వస్తారని అనుకుంటున్నా, మీరు వచ్చారు, చాలా సంతోషం. మరేం లేదు నాయన, ప్రస్తుతం ఎక్కువ శ్రమ పడక్కల. రోజు ఉదయాన్నే వచ్చి తొమ్మిది గంటల వరకు ఇక్కడ కూర్చుంటూ ఉండ వచ్చిన ప్రతి కేసు మీరు కూడా జాగ్రత్తగా గమనించండి. ప్రతి కేసు పూర్తిగా అవగాహన చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆ కేసుకు అవసరమైన విషయాలు, ఇటువంటి కేసులలో పూర్వపు తీర్పులు ఎలా ఉన్నాయో, ఆ తీర్పులు ఏ పుస్తకాల్లో దొరుకుతాయో చూడటం నేర్చుకోవాలి. దానిపైన ఈ కేసు మీద మీకెటువంటి ఊహలు అభిప్రాయం కలిగాయో మీరు ఒక కాగితం మీద వ్రాసి సాయంకాలం కానీ రాత్రి కానీ నాకు చూపించి ఆ కేసు విచారణ అయ్యే రోజు శ్రద్ధగా ఉభయ పార్టీల వాదనలు విన ఆ పద్ధతి ఐదారు మాసాలు మీరు ఓపికగా జాగ్రత్తగా అనుసరిస్తే ఇక్కడి ఈ పద్ధతుల వరకు మీకు అవగాహన. మధ్య మధ్యన మీకు ఉత్సాహంగా ఉంటే కోర్టులో కూడా నా దగ్గర కూర్చొని నాకు కావాల్సిన రెఫరెన్సులు కానీ పాయింట్లు కానీ అందిస్తూ ఉందురు కాని ఏమంటారు? మీ పద్ధతి నాకేమైనా నా పద్ధతి నచ్చిందా? అది మామూలుగా జరిగే పద్ధతిగా మీ విషయంలో మీకు త్వరగా స్వతంత్ర ఊహలు ఆలోచన పెంపొందింప చేయటానికి ఈ ఏర్పాటు చేస్తాను. లేకపోతే మీకు వేరే అభిప్రాయాలు ఏమైనా ఉంటే చెప్పండి నాకు, అలాగే చేద్దామన్నారు నాకు. వారి ఆదరకి వాత్సల్యాన్ని నేనెంతో ముగ్ధుడనైపోయి, చాలా బాగుందండి మీ పద్ధతి, తమరు సెలవిచ్చినట్టు అన్నిట్లోనూ కొంతంతగా ఆలోచించే శక్తి నాకు త్వరగా అలవడుతుందనిపిస్తుంది. రేపటి నుంచే ఇక్కడికి వస్తూ ఉంటా. మీ అవ్యాజ ఆదర అభిమానాలు కృతజ్ఞతలు. సెలవు అని నమస్కరించి వచ్చేసి ఆ రోజు అస్తమానం ఊహా ప్రపంచంలో ఉండిపోయి సాయంకాలం నెమ్మదిగా బయలుదేరి ఆ పేటతో వీధులతో కొంచెం పరిచయం చేసుకుని సాయంత్రానికి సముద్ర తీరం. ఈ రకంగా మద్రాసు జీవితం ప్రారంభం. విదేశాల్లో మూడు సంవత్సరాలు ఇక్కడికి వచ్చిన తరువాత గడిచిన కాలంలో ఒంటరితనం ఎప్పుడూ అనిపించలేదుగా. ఈ విశాల మహానగరంలో మట్టుకు ఏకాకినైపోయి మాట్లాడా మాట్లాడటానికైనా ఎరుగున్న వారెవరూ కనపడరు. ముందు ముందు కూడా ఆఫీసుకు వచ్చే క్లయింట్లు కనపడలేదు.
ఆ స్నేహం అయ్యే అవకాశం అంతకంటే కాదు. నేను ఒక ఇంటి వాడనై, నాకు ఒక అర్ధాంగి, ఒక గృహలక్ష్మి, నాకు ఉత్సాహం ఆనందం ఇచ్చే శక్తి. ఒక చోట కేవలం జడంగాను నేనొక చోట ఉండటమేమిటి, ఇలా ఎంతకాలం అనే భావం మొదట్లో కొట్టొచ్చినట్టు సముద్ర తీరాన కూర్చుండగా తోచి కొంత వేదన కలిగి చీకటి పడ్డ తరువాత గృహోన్ముఖుడని కాదు కాదు హోటలోన్ముఖుడనై అక్కడ సాంబారు రసాదుల అనుపానంతో నాలుగు మెతుకులు చప్పని బసకు వచ్చి పడుకునేవారు. అర్ధరాత్రి దాటేవారు. మనసు కొంచెం కొంచెమే చాలా ఇబ్బంది అయిపోయింది. ఉదయాన్నే లేచి ఏడు గంటల కల్లా నారాయణమూర్తి గారి ఆఫీసులో హాజరు. నేను వెళ్ళేసరికి వారు అప్పుడే స్నానాధికారులు ముగించుకొని కాగితాలు చూసుకుంటున్నారు. పార్టీలు కొంతమంది అప్పటికే తయారు. నారాయణమూర్తి గారు నా నమస్కారం అందుకొని ఆశీర్వదిస్తూ మందహాసంతో నన్ను రమ్మని సుఖాసీనుడు చేసి ఆ క్షణం నుంచే నా ప్లీడరీ వృత్తి ప్రారంభమైందన్నమాట. ఇక్కడ జరుగుతున్న ప్రతి విషయం ఎంతో శ్రద్ధగా గమనిస్తూ అన్నీ ఆకళింపు చేసుకుంటూ చాలా మంచి విద్యార్థిగా కూర్చు. ఆ రోజుల్లో అక్కడ నిన్న భోజనం చెయ్యొద్దని వారు చాలా బలవంతులు. తర్వాత వారి గుర్రబండిలో నన్ను తమతో పాటు హైకోర్టుకు తీసుకువెళ్ళి, అంతేకాకుండా బార్ రూములో నన్ను కూడా తీసుకువెళ్ళి మన తెలుగు లాయర్లు చాలామందికి ఇద్దరు ముగ్గురు ఆంగ్ల సొలిసిటర్లకు నేను కొత్తగా వచ్చిన లండన్ బారిస్టర్నని, చాలా చురుకైన వాడినని, అది శీఘ్రంగా పైకి రావలసిన వాడని నన్ను పరిచయం చేయగా వాళ్ళందరూ నా నమస్కారాలు అందుకొని నన్ను ఆశీర్వదించినట్టు నా కరచాలనం చేస్తుంటే నాకెంతో వింత ఆనందం కలిగి ఆ రోజంతా నేనెక్కడా నేల మీద నడవ, గాల్లో తేలిపోయినట్టు. ఇంతలో కిందకి మా కిందటి మాటు వచ్చినప్పుడు నేను దర్శించిన ప్రకాశం పంతులు గారు కూడా గబగబా వచ్చి ఒక్క మాట నుండి, ఓ ఏమి అప్పా పార్వతీశం వచ్చావా, ఇక్కడనే ఉంటావా, బాగుంది, మంచి పని చేశావని కులాసాగా నా వీపు నారాయణమూర్తి గారి చూసి, ఏమండి పంతులు గారు, నేను ఈ కుర్రాన్ని మీకు పరిచయం చేద్దామనుకుంటే మీకు పూర్వ పరిచితుల్లా మాట్లాడేస్తున్నారు, ఇది చాలా శుభదాయకం అతనికి అన్నారు. ప్రకాశం గారు కూడా ఒకసారి గట్టిగా మన చేతుల్లో పడ్డ తర్వాత ఇంకా అతను కుర్రాడేమిటండి, ఆ మధ్యన వచ్చి అతను కనబడినప్పుడే మరి నా మైనారిటీ వదిలిపోయినట్టు లెక్క, ఇక ఈనాటి నుంచి మనలో ఒకరు, ఏం పార్వతీశం అంతేనా?
చిత్తం అన్నారు. ఇంకేమనాలో ఆ రకంగా నా ప్లీడరీ వృత్తి ప్రారంభమే. నాలుగైదు నెలల వరకు ఊపిరాడకుండా మరొక ఆలోచనకు వ్యవధి లేక ఈ వృత్తి విద్యలలో నా శిష్యరికలు నిమగ్నుడై కాలక్షేపం చేసుకో. అప్పుడప్పుడు మా ఇంటి దగ్గర నుంచి, మా మామగారి దగ్గర నుంచి ఉత్తరాలు వస్తూనే ఉన్నాయి. నా అర్ధాంగి ఉత్తరాలు రాస్తున్న దూరంగా సైలెంట్ పార్ట్నరుగా, యాంటిసెంట్ యాప్ ఆబ్సెంట్ పార్ట్నరుగా ఉండిపోయి. ఈ విషయమై మా నాన్నగారు మామగారు కూడా రెండు మూడు సార్లు సాధ్యమైనంత త్వరగా అక్కడ అట్టే ఇబ్బంది పడకుండా వచ్చి నా భార్యను తీసుకెళ్లాల్సిందని హెచ్చరిస్తూ ఉత్తరాలు రాశారు. కానీ ఆ విషయం ఎక్కువగా పట్టించుకోవడానికి, ఆలోచించడానికి తీరిక లేకపోయి ఈ శిక్షణలో ఎన్నెన్నో పుస్తకాలు చదివి ఎన్నెన్నో విషయాలు నేర్చుకుని ప్లీడరీ అంటే కేవలం మాటలు మూటలు దబాయింపులు కాదని అర్థమై ఎన్ని రకాల మనుషులను, ఎన్ని రకాల స్వభావాలను చూశారు. న్యాయంగా న్యాయవాద వృత్తి చెయ్యాలి అంటే ఎంత కష్టపడాలో, ఎటువంటి కఠిన పరీక్షలను ఎదుర్కోవాలో కొంతవరకు అర్థమై ఆ పరీక్షలన్నిటికీ నిలిచి వృత్తి ధర్మం సరిగా నిర్వహించగలిగితే ఆ వృత్తికి ఎంతటి ఔన్నత్యం కలిగించవచ్చునో అని ఏ ఉన్నత శిఖరాలను అందుకోవచ్చో కూడా అర్థమై నా కళ్ళ ఎదుట ఏదో విశాలమైన నూతన ప్రపంచం కనబడ్డట్టని ఈ రకమైన ఊహ కలిగినప్పుడల్లా నాకు అంతులేని ఆనందం కలిగి. ఆ ఆరు మాసాల్లో నారాయణమూర్తి గారి, ప్రకాశం గారి చాలా ప్రియ శిష్యుని. నారాయణమూర్తి గారి వద్ద సివిల్ కోర్టు వ్యవహారం నేర్చు, ప్రకాశం గారి దగ్గర క్రిమినల్ వర్క్ నేర్చుకునే అవకాశం లభించింది. వీరుభయులు వారి వృత్తులతో ఉన్నత శ్రేణిని అందుకున్నవారు. ఉభయులు ఇద్దరు అతి సౌమ్య శాంత స్వభావం. నారాయణమూర్తి గారు, ప్రకాశం గారు చాలా గంభీరులు, శాంత స్వభావులు నారాయణమూర్తి, గంభీర స్వభావం ప్రకాశం గారు. ఒక్కరు ఒక్క మాటతో ఒక్క చూపుతో ఎదుటి వారిని గజగిజలాడించగలరు. ఎంతటి వారైనా తుదకు జడ్జీలకు ప్రకాశం కంటే ఒక్క బెదురని కూడా. తదనుగుణంగా రెండుసార్లు ఆ విషయం నాకే రుజువు. ఒక రోజున పెద్ద ఫోర్జరీ కేసు అనుకుంటూ జరుగుతోంది. మిట్ట మధ్యాహ్నమై ప్రకాశం గారి గంభీర వాదన జరుగు. ఉరుములు సింహగర్జన ఆయన వాదన పై వాళ్లకు వినపడుతున్నాయి. అటువంటి సమయంలో ఇది జోలపాట అయినట్టు జడ్జి గారికి ఒకరికి కులికిపాటు అది గమనించిన ప్రకాశం గారు తను చెబుతున్న వాక్యం ముగించకుండా గభీమని తమ కుర్చీలో సతికిలబడి రెండు మూడు నిమిషాలు కోర్టంతా నిశ్శబ్దం. అప్పటికి జోలపాట వినిపించటం లేదేమో అని జడ్జి గారు కళ్ళు తెరిచి కొంచెం సిగ్గుపడి, కానివ్వండి ప్రకాశం గారు, కూర్చున్నారేం అని. ప్రకాశం గారు టక్కుని కోర్టు వారి నిద్రాభంగం కలిగించడం ఇష్టం లేక కూర్చున్నా, కోర్టు వారి సెలవైంది కనుక అని అక్కడున్న వాళ్ళంతా నవ్వుతుంటే సగం చెప్పిన వాక్యం మళ్ళీ అందుకు తన వాదన ముగించేవారు. జడ్జీలకు లంచ్ టైం అయినా ప్రకాశం వాదన పూర్తయ్యేవారు కదల్లా. పాపం జడ్జీలను కూడా అదుపు ఆజ్ఞలో పెట్టగల సమర్థులు కొంతమంది ఉంటారని ఆనాడు తెలుసు. అటువంటిదే మరొక చిత్రం సన్నివేశం. ప్రకాశం గారు మరొకరు అలానే వాదిస్తుంటే జడ్జి గారికి మంచి జోకు వచ్చింది నిద్ర. అది వేసవికాలం. కోర్టు వారి సౌకర్యం కోసం పంకా లాగటానికి ఒక నౌకరు ఏర్పాటై ఉండే. ఆనాడు ఆ వంకా లాగే నౌకరు కూడా యజమానికి తగులుతున్న శీతలవాయు తగలకపోయినా అతనికి జోగు వచ్చి. అటువంటి సందర్భాలు కోర్టు వారికి ఆగ్రహం రాకుండా వారిని మేల్కొలిపే పద్ధతులు రెండు మూడు ఉన్నాయని విన్నా. ఒకటి, ఏదో విలువైన పుస్తకం పొరపాటున చెయ్యి జారిపోయిన దభీమని చప్పుడయ్యేటట్టుగా కింద పడేయటం, ఏ కుర్చీయో చప్పుడయ్యే కింద లాగటం, లేదా క్లయింట్నో నౌకర్నో కోప్పడుతున్నట్టు ప్లీడరు పెద్ద కేక వేయటం. ఇందులో ఏదో ఒక ప్రయోగాన్ని ఎంత హైకోర్టు జడ్జి అయినా మెలకు వచ్చి తీరుతుందని. ఆనాడు అలాగే పంకా లాగుతున్న నౌకరు మీద ప్రకాశం గారు అనుకుని, వెధవ, నీకు నిద్రేనా, నువ్వెంత, నీ ఉద్యోగం ఎంత, నువ్వేమన్నా హైకోర్టు జడ్జి జడ్జి అనుకుంటున్నావా అని కేకలు వేసేటప్పటికి జడ్జి గారు పులిక్కిపడి లేచి అందరితో పాటు ఆయన కూడా నవ్వుకొని, పర్వాలేదండి, మేము నిద్రపోవటం లేదు, వాద ప్రతివాదనలు చేసే లాయర్లు కొంత విశ్రాంతి కలిగిద్దామని అలా నటిస్తూ ఉంటాం మధ్య మధ్య అన్నారు. అక్కడున్న జనమంతా ఒక్కసారి గొల్లుమ. ఆ పూటకు అందరితో పని ముగించుకొని నెమ్మదిగా బసకు చేరుకొని తలుపు తీసి లోపలికి వెళ్ళేటప్పటికి ఇంటి వద్ద నుంచి మా నాన్న వ్రాసిన ఉత్తరం లోపల పడి కింద ఉన్న ఉత్తరం తీసి బల్ల మీద పెట్టి బట్టలు మార్చుకొని మొదలైన కార్యక్రమాలు చేసి ఉత్తరం విప్పి చదువుతూ అనుకున్నంత అయింది.
ఉత్తర సారాంశం ఏమిటంటే, నేను ఇక్కడ ఇలా హోటల్ మెతుకులు తింటూ ఆరోగ్యం పాడు చేసుకోవడం, అక్కడ భీమవరంలో కోడలు నీ కోసం బెంగ పెట్టుకుంటూ ఉండడం ఏం బాగాలేదు. కనుక నన్ను వెంటనే ఇంటికి వచ్చి పునఃసంధానం కానించుకొని నన్ను మద్రాసులో కాపురం పెట్టుకోక తప్పదని, ఇది శిరసా వహించక తప్పదని మా నాన్నగారి కఠోర. ఆ ఉత్తరం చూసుకుని ఏమనాలో ఏమనుకోవాలో తెల్ల. ఆ నాన్న ఎప్పుడు ఏ శాసనం జారీ చేసినా అది ధిక్కరించేదిగా లేక ధిక్కరించవలసిందిగా ఎప్పుడూ ఉండదు. మామూలుగా లా పుస్తకాలు ఏ శాసనాన్ని గురించైనా అభిప్రాయ భేదాలు ఉండటానికి అవకాశం, కానీ మా నాన్న నోటి వెంట వచ్చే శాసనానికి ఆ అవకాశం ఎప్పుడు ఉండటానికి వీలు లేకపోవడం దాని విశిష్టత. అలా అనుకుంటూ ఏం చెయ్యడమానా ఆలోచిస్తూ ఎంతసేపు మూగనై స్తబ్దుగా అలాగే కూర్చుని కొంతసేపటికి ఆయన చేసిన నిర్ణయం సబబే అని. అందుకు కారణం బహుశా మానసికంగా కొద్ది రోజుల క్రితమే నేను అనుకోకుండా నేను ఓ నిర్ణయానికి వచ్చి ఉంటాననుకున్నా. సరే, ఇంకా దానికంత ఆలోచన, ముందు వెళ్ళి ఒక కప్పు కాఫీ కడుపుతో పడితే కొంచెం మాంద్యం వదిలి ఏదో నిర్ణయానికి రావచ్చని నిశ్చయం చేసుకొని అయ్యర్ దగ్గరికి వెళ్ళా. అక్కడ మామూలు కంటే ఎక్కువ మోతాదు పడిన ఇంకా ఏ నిశ్చయానికి రాక బీచ్కి వెళ్ళి కూర్చున్నా. శూన్య మనస్సుతో సుమారు రెండు గంటల సేపు అక్కడే కూర్చు ఒంటరిగా అక్కడ సముద్ర హోరు, శీతల జవ పవనం దగ్గరుండి దూరాన్ని నుంచి గాలిలో కొట్టుకు వచ్చే నా చెవిని పడుతున్న ముద్దుల ముచ్చ, ఆ ముచ్చట్లో నవ్వులు అనుకోక చైతన్యాన్ని కలిగి ఇన్నాళ్ళు ఈ సంగతి ఎందుకు మరిచిపోయా, లేక మరిచినట్టు నన్ను నేను మోసగించుకుంటున్నా నా అనే భావం కలిగి ఉలిక్కిపడి నలువైపులా చూస్తే పరస్పర ఆలింగన చుంబనాదులు పరవశులైన మిథునాలు తప్ప జంటలు కాని ఒంటరులు కానీ ఎవ్వరూ కాదు. నేను తప్పు నా నిశ్చితానికి వదిలిపోయి ఎప్పటికోవాలని మా నాన్న శాసనం అవస్థ అనుసరణీయమే అనే నిశ్చయానికి తిన్నగా మా ప్లేడర్ గురుకుల దగ్గరికి వారితో నేను వారం పది రోజులు అత్యవసర కార్యం మీద ఇంటికి వెళ్తున్నాను, సెలవు ఇప్పించని కొంచెం సిగ్గుపడుతూ అడిగి వారొకసారి నా ముఖం కేసి నిలకడగా మందహాసం చేసి, అయితే తెలియకడుగుతున్నా, అచ్యుతరామయ్య గారి అమ్మాయి ఇంకా కాపరానికి రాలేదా? చెప్పారు కారు. ఈ పొరపాటు ఎవరి వల్ల జరిగిందో సరే, ఎవరి వల్ల అయితేనే వెంటనే వెళ్ళి ఆ వ్యవహారం త్వరలో రైట్ చేసుకొని మళ్ళీ మర్చిపోయి ఒంటరిగా రాక ఆ అమ్మాయిని కూడా, ఆ అమ్మాయి పేరు సరస్వతి కదా అన్నారు, వెంట పెట్టుకురండి. మీ వృత్తిలో సరస్వతి సహాయం కటాక్షం లేకపోతే పైకి రావటం కష్టం. శుభం భవతు అన్న. నేను మూడింతలై నోట మాట మౌనం గానే నమస్కరించి బయటపడి మర్నాడు ఇంకా దారి వారి కనపడకుండానే ఏవేవో ఊహించుకుంటూ ఏవేవో అనుకుంటూ కంటుద బసకు చేరుకొని రెండు మెతుకులు ఎలాగో నోట్లో వేసి మరికొన్ని మర్చిపోకుండా చేత పట్టుకొని గాలిలో కొండమని తేలుతూ స్టేషన్ చేర. అలా గాలిలోనే మొగల్తూరు వెళుతున్నా. కానీ రైలు ఎక్కక తప్పద. మర్నాడు మధ్యాహ్నానికి మొగల్తూరు చేర. నేను ఇంటికి చేరేసరికి మా వాళ్ళు భోజనాలు అయిపోయాయి. ఉత్తరం అందిన వెంటనే బయలుదేరుతానని మా వాళ్ళు అస్సలు అనుకోలేదు. ఏమైతేనే మా నాన్న సంతోషం గంభీరంగా ముఖంగా కనప మా అమ్మ సంతోషం పట్టలేక నేను స్నానం చేసేప్పుడు భోజనం చేసేటప్పుడు నా కూడా నా పక్కనే ఉంటూ ఏవేవో అంతులేని విసుగులేని మాటలు చెబుతూనే మా అమ్మకి ఇన్ని మాటలు ఎప్పుడొచ్చాయా అనిపి రెండు మూడు రోజులు ఊపిరాడకుండా మా నాన్న నరసాపురం వెళ్ళి అక్కడ బట్టల దుకాణాలకు, బంగారు పనివాళ్ళు ఇళ్లకు కాలికి చక్రాలు కట్టుకుని తిరుగుతూనే కొనే వస్తువులు కొంటూ చేయించేవి చేయిస్తూ ఇతరులను పురమాయిస్తూ వాళ్లకు పురమాయిస్తూ నాకు మట్టుకు తానొక్కడే చెప్పా చెప్పకుండా వెయ్యి చేతులు వెయ్యి కాళ్ళు ఉన్నట్టు అన్నిటికీ తానొక్కడే ఎక్కడ ఏ లోటు రాకుండా సమస్తమైన ఏర్పాటు. నాలుగో రోజు సూర్యాస్తమయాన్ని భోజనాధికాలు ముగించి వచ్చిన కొద్ది బంధువులతో నాలుగైదు రెండెండ్ల బండు కట్టుకొని భీమవరం తల్లారేసరికి చేరి. పెళ్లికి తరలి వెళ్ళటం అంటే అదో దర్జాగా సరదాగా ఉందే కానీ వాళ్ళు ఈ కార్యానికి బంధువులు ఉండడం తెలవటం బాగాలేదు. ఉత్తరము అందగానే వాళ్ళందరూ పరిగెత్తుకొని వారు రమ్మని తయారవ్వటం కూడా అంతకంటే బా ఇంతమంది కట్ట కట్టుకొని వెళ్ళడం నాకెంత మాత్రం నచ్చలా బాగా ఎంతో సిగ్గుగా కూడా. వాళ్ళక్కడ ఏం చేస్తారు, మూడు రోజులు వీళ్ళ కాలక్షేపం ఎలా అని ఒకసారి అనుకొని నవ్వుకొని నా భావన ప్రపంచంలోకి వెళ్ళిపోయి మధురాతి మధురమైన కలలు కంటూ భీమవరం చేర. ఊరు దయవలన్నీ మా రాకకే నిరీక్షిస్తున్న మా మామగారి గుమాస్తా నౌకరు నాకు స్వాగతం చెప్పి ఊళ్ళోకి తీసుకువెళ్ళ. తాను అక్కడ ఇకనక్కడ జరగాల్సిన అన్ని యథావిధిగా ఏ లోపం లేకుండా జరిగినట్టుగా శోభనం పెళ్లి కూతురు ఎలా ఉంటుందో బాపు గారు అద్భుతమైన బొమ్మ వేశారు.
ఏమంటే ఏం జరిగిందో నాకేం తెలియదు. మూడు రోజులు మూడు రోజులు అన్నారు కనుక కాబోలు అనుకో, నేను మూడు నిమిషాలే అనుకో. ఏమర్రా ఆ దంపతులు ఇంకా ఊడి రాలేం అని ఆ పురోహితుడు కాకేస్తుంటే నా సరస్వతి నా భుజం మీదకు తలవై బుగ్గలు గులాబీలు పులుపుకొని ముసిముసి నవ్వులు నవ్వుతుంటే మేము ఒక్కరమే అనుకుంటూ ఉంటే ఇద్దరంటాడేమి వెలిముండావాడు అనుకో. ఆమండి ఆ మాట ఆ మాట అంటే మాట దక్క సుమండి అని అందామనుకున్నాను. సరే అదంతా ఎందుకని నాలుగవ నాడు పెందలాడే విందులారగి మా మామగారి పలుకుబడి వచ్చి వాకిట్లో ఉన్న నాలుగు కార్లలో మేమంతా సర్దుకొని సాయంకాలానికి మొగల్తూరు చేరాం. అప్పటికప్పుడే మాకు పలహారాలు వగైరా అన్నీ అమర్చి ఉంచారు మా ముసలివారు. కొంతమంది ఇద్దరు ముగ్గురు వంట బ్రాహ్మణులు. ఏ ఆలస్యము ఏ లోటు లేకుండా మేము పాద ప్రక్షాళన చేసుకోవడం తలువుగా అన్నీ అందించా. మళ్ళీ ఇక్కడ మాకేమీ ఎవరూ చెప్పకూడదు చెయ్యకూడదు. మూడు రోజులు అయిందనుకో వచ్చిన బంధువులు చాలా సంతోషం. దేనికో తెలియదు మేమిచ్చిన బహుమతులు అందుకని శీఘ్రమేవ సుపుత్రా ప్రాప్తిరస్తు అని ఆశీర్వది వాళ్ళ దారిన వాడు చక్కాపోయి వెళుతూ వెళుతూ వీళ్ళకి తొందర మాటలు ఎందుకన్నా సరస్వతి వచ్చే నవ్వును ఆపుకుంటూ తుర్రుమని లోపలికి ప్రవేశించి మరొక వారం రోజులు అని మా వాళ్ళు అంటుండగా సరే కాలంలో నిమిత్తం లేకుండా దివారాత్రాలు తెలియకుండా మధ్యాహ్న భోజనాల సంగతి కూడా మరి మరో లోకంలో మేముండక ఆ సాయంకాలమే మేము భీమవరం వెళ్ళి అక్కడి నుంచి మద్రాసు ప్రయాణానికి వీలుగా ఉంటుంది మా నాన్న నిశ్చయించి అన్ని ఏర్పాట్లు చేసి మా కొత్త కాపురానికి కావాల్సిన వస్తు సామగ్రి అంతా సేకరించి ప్రయాణానికి సిద్ధం కమ్మని నన్ను హెచ్చరించి నేను ఉలిక్కిపడి సరస్వతితో ఈ సంగతి చెప్పి సాయంకాలానికి అన్నీ సవరించుకొని ప్రయాణానికి నన్ను సన్నద్ధులమై భీమవరంలో మరి రెండు రోజులు మా అత్తగారు మాకు అందించిన బహుమతులు, తినుబండారాలు, ఊరగాయలు, సంసారానికి అవసరమైన పాత్ర సామగ్రి వగైరా సామగ్రితో మాకు కాదు సరస్వతికి సహాయంగా ఉంటాను. వారి బంధువులో ఒంటరిగా ఆర్థికంగా ఇబ్బంది పడతాను ఒక విశ్వస్తతో మదరాసుకు బయలుదేర. మహానుభావుడు పానుగంటి వారి కుంకుమ భరణితో విభూతి పండు అన్నట్టు.
మా మామగారు అనేక విధాల మద్రాసు కాపురం ప్రాక్టీస్ ప్రస్తుతానికి వాయిదా వేసి కొంతకాలం ఇక్కడే ఉండి కొంత అనుభవం సంపాదించిన మీద మద్రాసులో ప్రాక్టీస్ పెడితే చాలా అనుకూలంగా వీలుగా ఉంటుందని ఎన్నో విధాలు చెప్పారు. కానీ నాకు ఆ మాట నచ్చల. మొదటి నుంచి హైకోర్టులోనే ప్రారంభిస్తే విశాల దృక్పథం, సునిశిత పరిశీలనా జ్ఞానం, పెద్ద పెద్ద న్యాయమూర్తులకు కూడా నచ్చ చెప్పగల నేర్పు అలవాటవుతుందని అనేక మంది చెప్పగా వినటమే కాదు, ఈ కొద్ది మాసాల అనుభవంలో నాకు విషయం కూడా అదేనని మా మామగారికి నచ్చజెప్పి మద్రాసుకు బయలుదేరాం. రేపు మద్రాసులో కాపురం ఎలా పెట్టి ఏం చేస్తారో తెలుసు.